సినీ నటి జయప్రద తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నట్టుగా చెప్పారు జయప్రద. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని దేవుణ్ణి కోరుకున్నానని చెప్పారు. తాను ఇంకా బీజేపీలోనే కొనసాగుతున్నట్టు స్పష్టం చేశారు జయప్రద. తెలుగు ప్రజలకు సేవ చేయాలన్నదే తన ఉద్దేశమన్న ఆమె ఏపీ నుంచి అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానన్నారు.
నా జన్మదిన సందర్భంగా నేను స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటాను. ఆ స్వామి మన ఆంధ్ర ప్రజలకి, అలాగే ఆంధ్ర ప్రజలకి రాజధాని ఇవ్వాలని, ఆంధ్ర ప్రజలు సుఖంగా ఉండాలని, ఆంధ్ర ప్రజలు రైతులందరూ కూడా సుఖశాంతులతోటి ఆనందంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీజేపీలో ఉన్నాను నేను. అయితే శీర్ష నే నేతృత్వంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలుసు, అంటే నేను ఆంధ్రుల బిడ్డనని. కాబట్టి నాకైతే ఇక్కడ నుంచి నాకు అవకాశం వస్తే తప్పకుండా నేను ప్రజలకు సేవ చేయాలి అనేది నా మనసు. ఆ పైన ఉన్నటువంటి శీర్ష నేతాగణ్ వాళ్ళు ఉన్నటువంటి ఆలోచన ఇంతకంటే మంచిదే కావచ్చు. కాబట్టి నేను నా యొక్క జయప్రదగా నేను నిర్ణయం తీసుకోలేను ఇటువంటిది.